కార్యక్రమాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సంబంధించినటువంటి జయంతి ఉత్సవాల సందర్భంగా పాల్గొంటూ ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా ఈ లలితా నగర్ అడిక్మెట్టు చాలా పవిత్రమైనటువంటి స్థలం. మనం ఎవరం కూడా చాలా మందిని బాబాసాహెబ్ని చూడలేకపోయాం, కానీ ఆయన సందర్శించినటువంటి ప్రాంతము మన నగరంలో రావడం చాలా సంతోషం. మీకు తెలుసు, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము బాబాసాహెబ్ సంబంధించినటువంటి 5 ప్రాంతాలను గుర్తించి పంచతీర్థాలుగా ఈరోజు వాటిని డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఒకటి వారు జన్మించినటువంటి మధ్యప్రదేశ్లో మేవా అనేటువంటి స్థలం. రెండవది వారు నాగ్పూర్లో ఎక్కడైతే దీక్ష తీసుకున్నారో ఆ దీక్ష తీసుకున్నటువంటి దీక్షా స్థలం కూడా చాలా అద్భుతంగా అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా మన ఢిల్లీలో వారు నివాసం ఉన్నటువంటి ప్రాంతము, ఎక్కడైతే రాజ్యాంగం రచన చేశారో ఆ ప్రాంతము, అదేవిధంగా అంతిమ శ్వాస వదిలినటువంటి ప్రాంతము, వారికి అంత్యక్రియలు జరిగినటువంటి బాంబేలో, ఈ రకంగా 5 ప్రాంతాలను పంచతీర్థ పేరుతో వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వాటిని భావితరాలకు అందించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం.